శ్రీమాత్రేనమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి జూన్ నెల రాశి ఫలాలు పరిశీలిద్దాము. మన రాశిబలం - గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాము. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం - గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఈ రాశి కిందికి వస్తాయి. జూన్ నెల రాశిఫలాల ప్రకారం ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రుడు వృషభరాశిలోకి ప్రవేశించడం వల్ల మీకు ఆధ్యాత్మిక శాస్త్రాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. పరిశోధనా రంగంలో మంచి పనితీరు కనబరుస్తారు. ఇతరులతో విభేదించే అవకాశం ఉంది. ఉద్యోగులు పనిలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ నెల వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. ఈ నెల సాధారణంగా వివాహితులకు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ బాధ్యతలను నెరవేర్చడానికి, మీ ప్రియమైన వారి ప్రేమను గెలుచుకోవడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి పనిచేస్తున్నట్లయితే వారు వారి వృత్తి జీవితంలో కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. ఇది మీ కుటుంబ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. రాహువు ఈ నెల మొత్తం ఐదవ ఇంట్లో ఉండడం వల్ల విద్యార్థుల్లో ఏకాగ్రత సమస్యలకు దారితీస్తుంది. ఇది మీ తెలివితేటలను పదును పెడుతుంది. పోటీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు విజయం సాధించడానికి మంచి అవకాశం ఉంది. ఉన్నత విద్య కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. విదేశాలలో చదువుకునే అవకాశాలు ఉండవచ్చు. ఈ నెలలో మీ ఆరోగ్యంలో ఒడిదుడుకులు ఏర్పడే అవకాశం ఉంది. అందువల్ల ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ నెల చివరి భాగంలో బుధుడు ఎనిమిదవ స్థానం నుండి తొమ్మిదవ ఇంటికి మారినప్పుడు మీ ఆరోగ్యంలో గణనీయమైన మెరుగుదల ఉంటుంది. ఈ నెలలో మీరు మీ వృత్తిలో చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. ఆర్థిక స్థితి పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. వ్యాపార యజమానులు మొదటి వారం తర్వాత డబ్బు సంపాదించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. శుక్రవారం రోజున తెల్లటి ఆవును సేవించడం ప్రారంభించి ప్రతిరోజూ ఆహారాన్ని తినిపించడం తులారాశి వారికి యోగదాయకంగా ఉంటుంది.